శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్లలో కొలువు తీరినటువంటి ఆదర్శ నగర్లో అష్టలక్ష్మీ దేవాలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభ సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు, వేలాది మంది భక్తులు ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే ఆలయంలో జరిగే విశేష పూజా కార్యక్రమాలు, ఈసారి ఐదు శుక్రవారాలు రావడం, ఏ శుక్రవారం రోజు ఎలాంటి కార్యక్రమాల నిర్వహణ సరళి జరుగుతుందనేది కూడా మనం తెలుసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది పిల్లలు విద్యాబుద్ధులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఏం చేయాలనేది కూడా ఆలయ అర్చకుల వివరాలు కూడా మనం తెలుసుకోవచ్చు. హయగ్రీవ స్వామి పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు ఎవరైతే విద్యాబుద్ధులు సరిగా వస్తలేవని బాధపడుతుంటారో వారికి ఆ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అక్కడ స్వామివారి అనుగ్రహంతో ఒక ముత్యం ఇవ్వడం జరుగుతుందండి. ఎవరి చేతికైతే ఆ పిల్లలు కంకణధారణ చేసుకుంటారో వారు సకల విద్యాబుద్ధులతోటి సంతోషంగా ఆనందంగా జీవిస్తారండి.
శ్రీమన్నారాయణ.
అలాంటి విషయాలు తెలుసుకోవడానికి వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
కోరుట్లలో అంగరంగ వైభవంగా శ్రావణ మాసం పరమ పవిత్రమైన రోజులు ఏవైనా ఉన్నాయంటే అది శ్రావణ మాసం అండి.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అలాంటి శ్రావణ మాసంలో ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో, ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో, ఎవరైతే శ్రీమన్నారాయణ నామస్మరణ చేస్తారో వారు సుఖంగా, సంతోషంగా, సకల శుభాలతోటి, సకల అష్టైశ్వర్యాలతో జీవిస్తారండి. అలాంటి శ్రావణ మాసంలో కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అష్టలక్ష్మి దేవాలయ వివరాలు మనం ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం. అలాగే చాలా మంది ఎప్పుడు ఎప్పుడు అని వరలక్ష్మి వ్రతాలు ఏ రోజు చేసుకోవాలి, ఎందుకంటే ఈ స-, ఈ సంవత్సరము ఐదు శుక్రవారాలు వస్తున్నాయండి. చాలా మంది మహిళలు ఆలోచిస్తున్నారండి, రెండవ శుక్రవారం చేసుకోవాలా, మూడవ శుక్రవారం చేసుకోవాలా, అమ్మవారి వరలక్ష్మి వ్రతాలు ఎప్పుడు చేసుకోవాలి, అలాగే అష్టలక్ష్మి దేవాలయంలో ఈ ఐదు శుక్రవారాలు ఏ ఏ కార్యక్రమాలు నడుస్తున్నాయనేది ఆలయ అర్చకులను అడిగి మనం తెలుసుకుందామండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులకు, మన కోరుట్ల పట్టణంలోని ఆదర్శ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ యొక్క ఆలయంలో శ్రావణ మాసంలో భాగంగా ఈరోజు అమ్మవారికి గాజులతో అర్చన చేయబ చేయడం జరిగింది. వచ్చేటువంటి శుక్రవారము, రెండవ శుక్రవారము అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మూడవ శుక్రవారము వరలక్ష్మి వ్రతము. మనకు ప్రతి సంవత్సరము రెండవ శుక్రవారం మాత్రమే వరలక్ష్మి ఉంటుంది వ్రతాలు మనం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము మూడవ శుక్రవారం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాం. మూడవ శుక్రవారము వరలక్ష్మి వ్రతము, నాలుగవ శుక్రవారము సౌభాగ్య వృద్ధి వృద్ధి కొరకై పసుపు కొమ్ములతో అర్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఐదవ శుక్రవారము అంటే మనకు పరిపూర్ణంగా అమ్మవారి యొక్క మొదటి రోజు నుండి, మొదటి శుక్రవారం నుండి లాస్ట్ చివరి శుక్రవారం కూడా అమ్మవారి యొక్క విశిష్ట ఆలయంలో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలను మనం నిర్వహించడం జరుగుతుంది. ఐదవ శుక్రవారము లక్ష పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. అలాగే మన కోరుట్ల పట్టణంలో ఎక్కడ లేనటువంటి విధంగా హయగ్రీవ స్వామి జయంతి మన ఆలయంలో మాత్రమే జరుపుకుంటాం. హయగ్రీవ స్వామి ఎవరు స్వామి అంటే స్వా అమ్మనేమో చదువునిస్తుంది సరస్వతి మాత. హయగ్రీవ స్వామి మంచి బుద్ధిని మంచి జ్ఞానాన్ని ప్ర ప్రసాదించేటువంటి స్వామి హయగ్రీవ స్వామి. హయగ్రీవ స్వామి జయంతి రాఖీ పూర్ణిమ రోజు మనం నిర్వహించడం జరుగుతుంది. ఆ స్వామివారి యొక్క అభిషేకం చేసి హోమాన్ని నిర్వహించి హోమం దగ్గర స్వామివారికి ప్రీతికరమైనటువంటి ముత్యాన్ని ఉంచి ఆ ముత్యాలన్నింటినీ కూడా ఆ వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఎవరైతే ఆ ముత్యం కంకణం కట్టుకుంటారో మంచి బుద్ధి మంచి జ్ఞానం కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి రాఖీ పూర్ణిమ రోజు ఆ యొక్క హయగ్రీవ స్వామి జయంతి దాంట్లో కూడా పాల్గొని ఆ యొక్క ముత్యాన్ని ధరించినట్టయితే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ శ్రావణ మాసంలో నిర్వహిస్తున్నటువంటి శుక్రవారాలు కానీ కార్తీక మాసంలో కానీ భక్తులంతా కూడా విశేషంగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఆ లక్ష్మీనారాయణ యొక్క కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం. ఈ శ్రావణ మాసంలో మనం ఒక కోరుట్ల మండలమే కాకుండా కరీంనగర్ జిల్లా, ఇటు నిర్మల్ ప్రాంతం నుండి, ఇటు గోదావరి ఖని నుండి, హైదరాబాద్ నుండి, మహారాష్ట్ర నుండి కూడా ఈ కా ఈ శుక్రవారాలను అమ్మవారిని దర్శించుకొని ఒడిబియ్య ఒడిబియ్యాలు సమర్పిస్తూ ఉంటారు. కావున భక్తులంతా కూడా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.
చాలా సంతోషం అండి. ఆలయ విశేషాలు విశిష్టతలు మా భక్తులకు చాలా చక్కగా వివరించారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఈ కోరుట్ల అష్టలక్ష్మి దేవాలయాన్ని సందర్శించే భాగ్యం దొరకదండి. ఇక్కడ విశేషమైన పూజలు, విశేషమైన కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తూ ఉంటారండి. ఇది కోరుట్ల ప్రజలే కాదండి, చుట్టుపక్కల పలు ప్రాంతాల నుండి సుదీర తీరాల నుండి కూడా ఇక్కడికి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఎవరైతే భక్తులు ఇక్కడికి విచ్చేసి ఆ శ్రీమన్నారాయణాన్ని మనసారా ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్లలో వెలిసిన శ్రీ అష్టలక్ష్మి దేవాలయాన్ని మీరు సందర్శించండి. ఆ స్వామివారి దివ్య అనుగ్రహాలు పొందండి. అలాగే అలాగే హయగ్రీవ లక్ష్మీ నరసింహస్వామి వారి యజ్ఞం ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి. చాలా మంది పిల్లలు విద్యా బుద్ధులు లేవండి, మా అబ్బాయి ఎన్ని కట్టుకున్నా ఎంత తిరిగినా అక్షరం ముక్క రాలేదండి, మేమేం చేయాలని చాలా మంది భక్తులు తపన పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలాంటి వారికి రాఖీ పౌర్ణమి నాడు ఇక్కడ ముత్యాలతోటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారండి. ఎవరైతే పిల్లలు విద్యా బుద్ధులు లేదో ఇబ్బంది పడుతున్నారో వారి అందరికి కూడా ఆ ముత్యాలు ఇవ్వడం అనేది ఇక్కడ చాలా విశేషమైనది, విశిష్టమైనదండి. అలాంటి అవకాశాన్ని మీ పిల్లలు వినియోగించుకొని ఇక్కడ ఆ స్వామివారి యజ్ఞ కార్యక్రమాల్లో పాల్గొని ఆ స్వామివారి ముత్యాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే చేతికి కంకణ రూపంలో కట్టుకుంటారో వారికి సకల విద్యా బుద్ధులతో పాటుగా భక్తి ధర్మ మార్గంలో కూడా జీవిస్తారండి. ఇది ఎక్కడ కూడా ఈ అవకాశం లేదండి. కేవలం మన కోరుట్లలో మాత్రమే ఇలాంటి అత్యంత అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించి ప్రతి వారు మంచి విద్యా బుద్ధులతోటి సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఆనందంగా జీవించాలి, ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలని సత్సంకల్పంతో శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. మీరు కూడా ఈ అష్టలక్ష్మి దేవాలయాన్ని సందర్శించి రాఖీ పౌర్ణమి రోజు మీ పిల్లలను కూడా తీసుకొని వచ్చినట్టయితే మంచి విద్యా బుద్ధులతో పాటు అమ్మవారి ఆ దివ్య మంగళాశాసనాలు, ఆ నరసింహస్వామి కృప కూడా ఉంటుందండి. చాలా ధన్యవాదాలండి ఆలయ అర్చకులకు. ఇక్కడ నిరంతరం సేవ చేస్తూ నిరంతరం భక్తి భావంతో మెలుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎవరైతే ఇక్కడ సేవ చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ నామస్మరణ చేస్తున్నారో వారికి సకల అభిష్టాలు, సకల దివ్య మంగళ శాసనాలు ఆ శ్రీమన్నారాయణుని సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. సాక్షాత్ శ్రీవత్సవక్షతే శ్రీమంగళేశాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతానకళ్యాణిదే విదేహస్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీనగస్తూరి వాసనా స్వాసురసే శ్రీయశ్రీనాథాయ దేవరాజా.
గంట దగ్గర ఉంటుంది. ఆ, తీసుకో. ఏ మీకు ఏ కావాలి?
ఇదేం చేసింది అయిపోయిందని.
ఓం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శుక్లపక్షే వర్ష ఋతువే శ్రావణమాసే పాడ్యమి తిథియం వాసరా వాసరా శుభవాసరే లక్ష్మీ వాసరే శుభనక్షత్రే ఆశ్లేష నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య చెప్పండి గోత్రం భవస్య శ్రీనివాసనామధేయస్య లక్ష్మీ సౌభాగ్యవతి అన్నపూర్ణా నామ్యాః వెంకటేష్ నామధేయస్య లక్ష్మీ సౌనామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీరవిజాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోభీష్టమన ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వృత్తి అభివృద్ధి సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు ఇది మహంతో భవంతో గృహ్ణంతు. హరి ఓం. ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీ ఆదిలక్ష్మీయై నమః. ఓం శ్రీ ధనలక్ష్మీయై నమః. కళ్యాణ నిధయే నిధేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీయస్తనకస్తూరే వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరే కర్ధమాంగితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరై మధాచార్యై పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి గోవింద
గోవింద.
రమారమణ గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. గోవింద.
జై శ్రీమన్నారాయణ. అంగరంగ వైభవంగా కోరుట్ల అష్టలక్ష్మి దేవాలయంలో పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని వేలాది మంది భక్తులు ఇక్కడికి దర్శిస్తూ అమ్మవారి కృపకు పాత్రులు అవుతారండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ అష్టలక్ష్మి దేవాలయాన్ని మీరు సందర్శించండి. అమ్మవారి దివ్య మంగళ శాసనాలు మీరు పొందండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.